దివ్యాంగులు కూడా క్రీడారంగంలో రాణించాలని నాగర్ కర్నూల్ జిల్లా DRDA ప్రాజెక్టు అధికారి నర్సింగ్ రావు అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో క్రీడా పోటీలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో DRDA ప్రాజెక్ట్ డైరెక్టర్ నర్సింగరావు, స్త్రీ శిశు దివ్యాంగుల వయోవృద్ధుల అధికారిని వెంకటలక్ష్మి మాట్లాడుతూ దివ్యాంగులు కూడా ఒక మండల, జిల్లా, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడల్లో పాల్గొని విజయకేతనం ఎగరవేసి కీర్తి ప్రతిష్టలను చాటాలని తెలిపారు.
ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మనం ఈరోజు కార్యక్రమాన్ని తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా మనకు తెలిసేదైన వాళ్ళతో కానీ లేదా స్వయంగా కార్యాలయానికి వచ్చినా కూడా మీకు పూర్తిగా మీకు ఎలాంటి సాయం అన్నా తప్పనిసరిగా జరుగుతుంది. గ్రామ స్థాయిలోనే ప్రతి చోట కూడా మనకి అంగన్వాడీ టీచర్లు కానీ, అలాగే మన గ్రామ సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు, అక్కడ ఉండే పనిచేసే వివోఏలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీకు ఖచ్చితంగా ఏమన్నా కూడా అక్కడనే గ్రామ స్థాయిలో చెప్పినా.
ప్రతి గ్రామంలో ఉమెన్కి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఎలా ఇప్పుడు ఉమెన్ ఒక ఉమెన్ ఉంటుంది, తను ఏదైనా స్కిల్ ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటుంది, లేకపోతే ఏదైనా సమస్య ఉంటుంది. ఇలాంటి దాని మీద పిల్లల మీద, మహిళల మీద వాళ్ళ అవగాహన కల్పించి వాళ్ళ సమస్యలను గుర్తించి వాళ్ళకి ఎలాంటి సజెషన్ ఇవ్వాలి అనేది డిపార్ట్మెంట్ చేరవేయడానికి మనకి కొత్తగా ఉమెన్ ఎంపవర్మెంట్ హబ్ అని వింగ్ ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళు మనకి ప్రతి గ్రామంలో బేటీ బచావో బేటీ పడావో కింద ఇప్పుడు ప్రస్తుతానికి ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇలా డిఫరెంట్ ఇక్కడ మనకు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీ మీ గ్రామాల్లో మనకు పిల్లలకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏవైనా సరే ఇన్ఫర్మేషన్ మా దాకా చేరవేస్తే ఏ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తుంది, ఎక్కడి నుంచి మీకు బెనిఫిట్ అవుతుంది అనేది మేము ఆలోచించి చేయగలమని ప్రామిస్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనము రెడ్డి ల్యాబ్స్ తోటి కూడా మనం కోఆర్డినేట్ చేసుకొని ముఖ్యంగా దివ్యాంగులకి వాళ్ళు చేసే చిన్న చిన్న వృత్తులు, ఇప్పుడు వాళ్ళు కదలు లేకుండా కూర్చొని ఒక దగ్గర చేసుకునే దాని మీద వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేయడానికి తెలకపల్లి ఒకటి, బిజినేపల్లి ఒకటి సెలెక్ట్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు సెలెక్ట్ అయింది. వాళ్ళకి త్వరలో ఒక టూ డేస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఒక్కొక్కరికి సెలెక్ట్ అయిన వాళ్ళల్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చొప్పున వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ ఇస్తూ వాళ్ళ వ్యాపారం కానీ వాళ్ళు ఏం చేస్తుంటే దానికి అనుకూలంగా చేయడానికి ఆ ప్రోగ్రాం కూడా సిద్ధం చేస్తున్నాము. మనకి మినిస్టర్ గారు నైన్త్ ఆర్ టెన్త్ మనకి డేట్ ఇచ్చారు. ఆ డేట్లో ఈ ప్రోగ్రామ్ కూడా వాళ్ళని సెలెక్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం
ఇంకా వాళ్ళకు సదరన్ సర్టిఫికెట్స్ అనేటువంటి ఏ విధంగా తీసుకోవాలనే విషయం కూడా తెలియకుండా వారి సతమతం అవుతున్నారు.
డైరెక్ట్ గా అధికారులు వచ్చినప్పుడు వాళ్ళందరికీ పెన్షన్స్ కోసం అడుగుతున్నారు తప్ప సర్టిఫికెట్ యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మీరు నాయకులు, మీకు అనేక విషయాల మీద అవగాహన ఉంటుంది కాబట్టి గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళ.